మీరు అనొచ్చు, పాస్టర్ గారు కదండి మీరే అలా మాట్లాడుతున్నారేంటి అని. నేను పాస్టర్ గారుగా మాట్లాడలేదు, దేవుడు ఆత్మ ప్రేరేపించిన కొలది నేను మీతో మాట్లాడుతున్నాను. సంఘానికి క్షేమము ఏది సంఘానికి మేలో దాన్ని మనం గుర్తెరగాలి. అది మనకు ప్రాముఖ్యం, ఎవరు ప్రాముఖ్యం కాదు. పరిచర్యలో ఎవరు ప్రాముఖ్యం అంటే సంఘమే ప్రాముఖ్యం. పాస్టరు కాదు, సంఘ పెద్దలు కాదు, పాడేటోళ్ళు కాదు, ప్రియులారా పరిచర్య చేసేవాళ్ళు కాదు. అందరూ కలిసి సంఘానికి క్షేమాన్ని కలగచేసేటువంటి పనిని ప్రియులారా మనం చేయటం నేర్చుకున్నప్పుడు ఆ సంఘం ఖచ్చితంగా ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతుంది. సిద్ధపడినటువంటి వాళ్ళు ఆ దినం అవమానపరచబడకుండా, తృణీకరించబడకుండా ప్రియులారా వారు ఎవరి కొరకైతే సిద్ధపడ్డారో వారు వారి ప్రభువుని, వారి రక్షకుని తప్పకుండా వాళ్ళు కలుసుకుంటారు. కాబట్టి ఇదే సత్యం, ఇంతకంటే వేరే సత్యం మరొకటి లేదు. అందుకే ప్రియులారా ఈ యొక్క 6వ అధ్యాయాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే రాకడే ప్రతి విశ్వాసి యొక్క డెస్టినేషన్ ఎక్కడుంది అంటే ప్రభు రాకడ. ప్రభు రాకడ అదే మన గురి, అదే మన గమ్యం. అక్కడికే మనం పరిగెత్తుతున్నాం, అక్కడికే మన ప్రయాణాన్ని ప్రారంభించాం. అయితే ఈ ఆత్మీయ యాత్రలో ప్రియులారా మన ప్రయాణాన్ని డిస్టర్బ్ చేసే అనేకమైనటువంటి శక్తులు ఈ భూమి మీద ఉన్నాయి. వాటిని ఎదుర్కొంటూ, వాటిని జయించుకుంటూ ఎవడైతే ముందుకెళ్తాడో వాడే తండ్రి సింహాసనాన్ని ప్రియులారా ఆయనతో కూడా పంచుకుంటాడు. అలాంటి పరిస్థితులలో ప్రభు తన రాకడను గురించి కూడా తెలియచేస్తూ ఆ ప్రభు రాకడ దినాలలో ప్రియులారా పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్తున్నాడు అంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే నోవహు దినములలో జల ప్రళయానికి ముందు ఉన్న పరిస్థితులే మళ్ళీ క్రియేట్ అవుతాయి. నాకు ఒక ఆశ్చర్యం, నోవహు దినములలో జలప్రళయం కలగటానికి కానీ కలగటానికి ముందు కానీ ఇలాంటి బోధకులు లేరు, ఇలాంటి ధర్మశాస్త్రము లేదు ప్రియులారా, ఇలాంటి సంఘాలు లేవు, ఇలాంటి ఆత్మ నడిపింపు లేదు. మనకు బైబిల్ అంతా వెతికినా కూడా నోవహు ఒక్కడే నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి ఆ నోవహుతో మాత్రమే ప్రభు మాట్లాడాడు. ఆ నోవహు మాత్రమే ప్రియులారా ఒక్కడే ఈ ఓడ ఎందుకు కడుతున్నారు అంటే, ఇలాగ జలప్రళయం వస్తుందట, దేవుడు చెప్పాడు, అందుకే నేను కట్టుకుంటున్నాను, నా ఇంటి కొరకు కట్టుకుంటున్నాను నేను ఇది. ఒకవేళ మీకు కూడా నా మాటల మీద విశ్వాసం ఉంటే, దేవుడు నాతో చెప్పాడని మీరు నమ్మితే, మీరు కూడా మీ ఇంటి కొరకు ఒక ఓడను కట్టండి, తప్పకుండా ఆ రోజు మీ కుటుంబాలు మీరు సేవ్ అవుతారని అతడు ఒక్కడే చెప్పాడు తప్ప మరెవ్వరూ చెప్పినట్టుగా లేదు, మరెవ్వరూ చెప్పినట్టుగా లేదు. ఇది లేఖనాల ప్రకారంగా. కానీ నాకు ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, యేసు రెండవ రాకడకు ముందు ఈ భూమి మీద క్రీస్తు పేరట కట్టబడిన సంఘాలు ఉన్నాయి. ఆ సంఘంలో చేర్చబడిన వాళ్ళందరూ కూడా యేసు ప్రభు నామములో ప్రమాణం చేసి నడి సముద్రంలోనికి వెళ్ళి తడి బట్టల మీద ప్రియులార తడిచిన బట్టలతోటి ఒక దైవజనుని ప్రియులార దైవజనుడితో పరిశుద్ధాత్మ దేవుడు వింటున్నప్పుడు ప్రమాణం చేసినటువంటి ప్రజలు కదా ఇప్పుడు ఉన్నారు. వీళ్ళంతా కూడా బోధించబడ్డారు, దేవుని ఆత్మచేత నింపబడ్డారు, ధర్మశాస్త్రం యొక్క ఆధ్యాత్మిక సత్యాలన్నీ కూడా వీళ్ళకు తెలుసు. ఒక్కసారి కాదు, జీవిత కాలమంతా పదే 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 వీళ్లకు బోధించబడిన తర్వాత కూడా మరలా ప్రభు వచ్చేటప్పుడు మరలా ఆ జలప్రళయం నాటి పరిస్థితులలో ప్రియులారా ప్రజలు ఎలాగున్నారట? తినుచు త్రాగుచు పెళ్లికిస్తూ పెళ్లి చేసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ గృహప్రవేశాలు చేసుకుంటూ ప్రియులారా ఉంటారే తప్ప, ఆ ప్రస్తావన ఎందుకు చేశాడంటే వీళ్ళు వీటి మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తారు తప్ప అసలు నేను రాబోతున్నాను, నా కొరకైన సిద్ధపాటు అవసరము అనేటువంటి ఆలోచన ఒక్కడికి ఉండదని చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. మరి ఇంతకాలం భూమి మీద జరిగిన ఈ సంఘాలు, ఈ పరిచర్య, ఈ బోధలు ఇవన్నీ కూడా ఏమైపోయాయి? ఆ రోజంటే ఒక్కడే, ఆ ఒక్కడు ఆ ఊరు వరకే చెప్పుండొచ్చు. సరే, ఒక్కడు చెప్తే ప్రియులారా పని కాలేదు. కానీ ఈరోజు భూ దిగంతముల వరకు క్రీస్తు సంఘాలు విస్తరించున్నాయి కదా. ప్రతి భాషలో కూడా ప్రియులారా సువార్త ప్రకటించబడతా ఉంది. ఆ తర్వాత సంఘాలు కట్టబడుతున్నప్పుడు వారి వారి భాషల్లో సేవకులు బోధిస్తున్నారు. ప్రియులారా, మీ ఇంత పరిచర్య జరిగిన తర్వాత కూడా మరలా ప్రజలు ఎక్కడికి వెళ్తున్నారు? నోవహు కాలపు దినములలో ఉన్నట్టుగానే ప్రజలుంటున్నప్పుడు ప్రియులారా, మరి ఈ పరిచర్య అంతా ఏంది దీని పరిస్థితి? మీలో ఎవరికైనా ఆలోచన వచ్చిందో లేదో కానీ నాకైతే ఈ ఆలోచన వచ్చింది. దేవుడు సంఘానికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు అపోస్తుల బోధలోనే పెరగాలి. మీరు అపోస్తుల బోధలోనే శక్తి, సామర్థ్యం, ప్రభావం, బలం, దేవుని యొక్క మహిమ దాచిపెట్టబడింది. అది మనను ఖచ్చితంగా ప్రభు రాకడ కొరకు సిద్ధపరుస్తుంది. ఆ అపోస్తుల బోధ అనేది ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి చెడుగంతటిని కడిగేస్తుంది. మనలో ఉన్న బలహీనమైనటువంటి వాటన్నిటినీ తన పదునైన కత్తితో ప్రియులారా చీల్చేస్తుంది. తన పవిత్రమైన అగ్ని చేత కాల్చేస్తుంది. కాబట్టి మనం మన సేవకుడి కొరకు ప్రార్థించినప్పుడు, మన సంఘం కొరకు ప్రార్థించినప్పుడు నేను మీ అందరికి కూడా అప్పీల్ చేసుకుంటున్నాను, ప్రభా మాకు అపోస్తుల బోధే దయచేయి, మాకు అపోస్తుల బోధే దయచేయి. పిచ్చి బోధలు, పనికిరానివి, స్వార్థపూరితమైనవి, ప్రజలను మెప్పించేది, పొగిడేవి, ప్రియులారా ఇలాగ అనేక రకాలైన బోధలు ఉంటాయని యేసు ప్రభు ముందే చెప్పాడు. అవి అలాగే జరుగుతూ ఉన్నాయి. అలాగ జరుగుతున్నప్పుడు తెలివైనటువంటి విశ్వాసులు, తెలివైనటువంటి సంఘం ఏమని ప్రార్థన చేయాలి అంటే, ప్రియులారా వాటన్నిటి నుంచి మేము తప్పించబడాలి, వాటన్నిటి నుంచి మేము తప్పించబడాలి. నీకేదైనా ప్రభు ఒక మాట చెప్పాడు అంటే దాని మీద మనం ఆలోచన పెట్టాలి. దాని మీద మనం ప్రియులారా సరైనటువంటి గురితో మనం ఆలోచన చేసి ఒక నిర్ణయానికి రాగలిగేటువంటి స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. Praise Lord, hallelujah.